మీడియాలో అసభ్యకరమైన ధీచలు మాటలు పెడితే కఠిన చర్యలు తీసుకుంటాం, మా నాయకుడిని అంటే ఊరుకునేది లేదంటూ చర్యలు. నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలో కృష్ణా ఇన్ఛార్జ్ దిలీప్ కుమార్ ఆధ్వర్యంలో అసభ్యకరమైన పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని సైదాపురం కష్ట ఇన్ఛార్జ్ దిలీప్ చౌదరి చెప్పారు. ముఖ్యమంత్రి కుటుంబం పైన అసభ్యకరమైన పోస్టులు పెడితే కఠిన చర్యలు సైదాపురం పోలీస్ స్టేషన్ నందు ఆర్జీ ఇవ్వడం జరిగింది. సుబ్రహ్మణ్యం రాజు, కేపీ రాజశేఖర్ అన్న, సీనన్న, రవణన్న, సురేంద్రన్న, టీడీపీ ముఖ్య నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన రాష్ట్ర ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ కుటుంబ సభ్యుల మీద సోషల్ మీడియా ద్వారా కొంతమంది అసభ్యకరంగా మాట్లాడడం, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు వారి కుటుంబ సభ్యుల మీద చాలా అసభ్యకరంగా మాట్లాడారు. కాబట్టి దీని మీద చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్ఐ గారికి మేము ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైనా సరే మా నాయకుల మీద కానీ అనవసరమైన ప్రేలాపనలు పేలడం కానీ తిక్కతక్క వేషాలు వేయడం కానీ జరిగిందంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మేము కూడా చూస్తూ తెలుగుదేశం పార్టీ నాయకులుగా మేము కూడా చూస్తూ ఇంక మీద ఊరుకున్నాం. దానికి ఏం చేయాలో మేము కూడా ప్రత్యామ్నాయంగా మీకు ఎదురుదాడి చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఇకనైనా మీరు జాగ్రత్త వహించి సరేనా ఇటువంటి కార్యక్రమాలు స్వస్తి పలకాలని, మన ప్రజాస్వామ్యంలోనూ ప్రజాస్వామ్యబద్ధంగా రాజకీయంగా ఎదుర్కోవాలి. కానీ ఇలాంటి కుటుంబాల్ని బజార్లోకి ఈడ్చడం ఇది మంచి సంస్కృతి కాదు. ఇకనైనా మీరు మారకపోతే మేము కూడా ఏం చేయాలో అది చేసి చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
ఈరోజు సోషల్ మీడియాలో మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వాళ్ళ సతీమణి నారా భువనేశ్వరి మీద, వాళ్ళ కోడలు బ్రాహ్మణి మీద అసభ్యకరమైన పదజాలంతో పోస్టులు పెట్టారు. దానికి గాను సైదాపురం మన ఎస్ఐ గారికి రిపోర్ట్ ఇవ్వటం జరిగింది. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోమని. ఎందుకంటే ఆ పోస్టులు చూస్తే ఎవరికైనా కానీ సున్నిత మనస్తత్వంలో కానీ అయితే ఆత్మహత్య చేసుకునేంత పోస్టులు అయ్యి. అటువంటి మనము ఈ సంస్కృతి కొనసాగించుకుంటూ పోతే రాబోయే తరాలకి మనము చాలా ఇబ్బందికరమైన మెసేజ్ ఇచ్చిన వాళ్ళం అయిపోతాం. అందుకని వీటి మీద కఠినమైన చర్యలు తీసుకొని ఎంబడే ఎఫ్ఐఆర్ బుక్ చేసి వాళ్ళు ఎక్కడున్నా సరే, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా సరే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని ఒకరిద్దరికి కానీ పనిష్మెంట్ ఇస్తే పొరవాళ్ళు నార్మల్ పొజిషన్కి వస్తారు. మనము మన భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ అంటే ఒక మోడల్. అటువంటిది మన యూపీ, బీహార్ లాగా తయారైపోతున్నాము. ఇటువంటి సంస్కృతి పూర్తిగా ఉండకూడదని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.